హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో మెంతాకుతో రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు గ్లాసులన్నీ బియ్యం వేసుకొని నీళ్లు వేసి బాగా కడిగేద్దామండి. ఇలా కడిగేసిన తర్వాత ఈ నీళ్లను వంపేసేద్దాము. నీళ్ళు ఇలా వంపేసిన తర్వాత ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసుకొని పది నిమిషాలు బియ్యాన్ని నానేకి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నామండి. మిక్సీ జార్లోకి ఒక పూర్తి తెల్లగడ్డను ఇలా వలుచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్ అంత పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసి కొబ్బరిని కడిగేసి మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరను కూడా కడిగేసేసి మిక్సీ జార్లో వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ అంతా పుదీనాను కూడా కడిగేసేసి మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి రెండించీలంతా అల్లాన్ని స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండానండి. ఐదారు పచ్చిమిర్చి కూడా కడిగేసేసి మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోకి అవసరం కొద్ది నీళ్లు వేసి నున్నగా మిక్సీ చేసుకుందామండి. దీన్ని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టిండాను. కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత అర్ధం పువ్వు అంతా జాపత్రి పువ్వు వేసిండాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక స్టార్ పువ్వు, మూడు లవంగాలు, ఒక ఇలైచి, రెండించీల దాల్చిన చెక్క వేసిండాను. వీటిని ఐదారు సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లోకే రెండు బిర్యానీ ఆకులు వేసిండానండి. వీటిని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకే రెండు పచ్చిమిర్చి వేసిండాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని నిలువుగా సన్నగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పేస్ట్ని దీంట్లో వేసుకుందామండి. ఈ పేస్ట్ని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమోటాను సన్నగా కట్ చేసి వేసిండాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకే మనం ముందుగా కడిగేసేసి నానేసి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం దీంట్లో వేసుకుందాము. బియ్యం వేసిన తర్వాత వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే ఒక కట్ట మెంతాకుని వలుచుకొనేసి కడిగేసేసి దీంట్లో వేసిండానండి. మీరు కావాలనుకుంటే మెంతాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే మెంతాకు ఇలా వలుచుకొని వేసిండాను. మెంతాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులన్నీ నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలిపి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ దానంతకు అదే వెళ్ళిపోయినాక మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, మెంతాకు రైస్ చూసేదానికి ఎంత బాగుందో, ఇది తినేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి, మెంతాకు రైస్ రెడీ. ఇది టమోటా చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో, పల్లీల చట్నీతో దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.